Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ మణికర్ణిక ఘాట్కి వెళ్ళే రూట్లో ఉన్నమాట. ఈ దారిలో చూసుకుంటే మొత్తం ఎక్కడ చూసినా కర్రలే అమ్ముతున్నారు. ఇక్కడ మణికర్ణిక ఘాట్లో ఇరవై నాలుగు గంటలు దాన సంస్కారాలు జరుగుతుంటాయి కదా. ఇక్కడ చూడండి ఎన్ని కర్రలు ఉన్నాయో. ఏ షాప్ లో చూసినా సరే ఈ దాన సంస్కారాలకు సంబంధించిన సామాన్లు అమ్ముతున్నారు. నూనె, శవాన్ని దానానికి సంబంధించిన పౌడర్లు మొత్తం అన్ని ఇవే అమ్ముతున్నారు. ఎక్కడ చూసినా ఇవే. మనకు కనబడుతుందంతా మణికర్ణిక ఘాటు. మనం నడుస్తున్నాం కదా, ఈ ప్లేస్ లో కూడా దాన సంస్కారాలు జరిగాయంట ఒకప్పుడు. ఏదో రెనోవేషన్ వర్క్స్ జరుగుతున్నాయని చెప్పి ఈ ప్లేస్ అంతా కూల్చేశారని చెప్తున్నారు. ఇప్పుడే ఒక శవం అయితే వచ్చింది. మొత్తం ఆరెంజ్ కలర్ క్లాత్ కట్టేసి పువ్వులు అయితే ఉన్నాయి పైన. ఈ కాశీకి వచ్చే శవాలన్నీ ఇలాగే వస్తారంట, ఇక్కడికి ఇలాగే తీసుకొస్తారంట. పక్కనేమో కర్రలు అవి అమ్ముతున్నారు చూడండి, దాన సంస్కారాలు సరిపడే ఈ కర్రలు. పైన కూడా మొత్తం పొగ పొగగా ఉంది. పైన కూడా దాన సంస్కారాలు ఏవో జరుగుతున్నట్టున్నాయి. పైన చూడండి కర్రలు కూడా ఉన్నాయి. జనం అయితే చాలా మంది వస్తున్నారు. ఏదో తీర్థానికి జాతరకి వచ్చినట్టయితే జనం వస్తున్నారు. పక్కన ఇగో రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇక్కడ. ఇక్కడ పురాణాల ప్రకారం కథనం ఏమిటంటే, పార్వతీదేవి తన చెవిపోగు మణికర్ణికను ఇక్కడ దాచి శివుణ్ణి తీసుకురమ్మని చెప్పిందంట. శివుడు అది వెతకకుండా ఇక్కడే ఉండిపోయారంట. ఇక్కడ దాన సంస్కారాలకు వచ్చిన వాళ్ళ ఆత్మల్ని శివుడు అడుగుతుంటారంట, మణికర్ణిక కనిపించిందా అని చెప్పి. ఇలా మాట్లాడడం వల్ల వాళ్ళకి మోక్షం లభిస్తదని ఇక్కడ వాళ్ళ నమ్మకం మాట. ఇంకా చాలా కథనాలు ఉన్నాయి, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకంగా ఉంది మాట. ఇక్కడ చూడండి ఎన్ని కర్రలు ఉన్నాయో. ఇక్కడ దాన సంస్కారాలు అయిపోయిన తర్వాత ఆ శవాన్ని తీసుకొచ్చిన కర్రలన్నీ ఇక్కడ పరిచేస్తారులా ఉంది. అక్కడ ఇప్పుడు ఒక శవానికి దాన సంస్కారాలు అయితే చేస్తున్నారు వాళ్ళ ఆచారం ప్రకారం. మన మణికర్ణిక ఘాట్లో రోజుకి మూడు వందల పైన శవాలు వస్తుంటాయంట, మినిమం మూడు వందల శవాలు. రెండో కథనం ఏంటంటే, విష్ణుమూర్తి తన సుదర్శన చక్రాన్ని గంగలో పడిచేశారంట. అది కొట్టుకుంటా కొట్టుకుంటా ఈ మణికర్ణిక ఘాట్లో ఆగిపోయిందంట. అందుకని ఈ ఘాటుకి మణికర్ణిక ఘాట్ అని పేరు వచ్చిందని ఒక కథనం. మనం ఇంకొక కథనం చూసుకుంటే, బ్రహ్మదేవుడు తపస్సు చేస్తున్నప్పుడు శివుడు తన మణులు కంకణాలు త్యాగం చేశారంట. అందువల్ల ఈ ప్లేస్ కి మణికర్ణిక ఘాట్ అని పేరు వచ్చిందని ఇంకొక కథనం. చాలా కథనాలు ఉన్నాయన్నమాట ఈ ప్లేస్ కి మణికర్ణిక ఘాట్ అని పేరు రావడానికి. ఒక్కొక్కరు ఒక రకంగా చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఏది నిజమైతే నమ్మలేకపోతున్నాము. ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఇక్కడ జనం అయితే చాలా మంది వస్తున్నారు, ఏదో తీర్థానికి జాతరకి వచ్చినట్టు. ఆడవాళ్ళు అయితే మామూలుగా కాదు, మొత్తం లేడీసే ఉన్నారు. మన సైడ్ శవము అంటే శ్మశానంలోకి వెళ్ళాలన్నా ఒక శవాన్ని చూడాలంటే భయపడుతుంటారు కదా. ఇక్కడ అలా కాదన్నమాట, ప్రతి ఒక్కరు అలా చూస్తున్నారు. లేడీస్ కూడా చాలా మంది ఉన్నారు. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో.
మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది మణికర్ణిక ఘాట్ లో. చాలా అంటే చాలా బాగుంది.
అసలు అసలు కాశీలో అందరు ఇక్కడ ఫోటో తీసుకుంటే తెలియలేదా?
ఎక్కడ చూసినా సరే ఈ శవానికి సంబంధించిన కర్రలు, క్లాత్లే కనపడతాయి మణికర్ణిక ఘాట్ లో. ఇక్కడ చూడండి ఎన్ని కర్రలు అమ్ముతున్నారో. చాలా అంటే చాలా కర్రలు ఉన్నాయి. ఇదే బిజినెస్ ఉంది ఇక్కడ వాళ్ళందరికీ. కర్రలు చూడండి ఎన్ని ఉన్నాయి ఈ ఘాట్ లో. ఎక్కడ చూసినా కర్రలే కనపడుతున్నాయి, దానికి సంబంధించిన కర్రలు. ఈ పక్కన చూడండి పడవలో కూడా కర్రలు అమ్ముతున్నారు. మొత్తం ఇక్కడ బిజినెస్ అంతా ఇదే కర్రల బిజినెస్. మేము ఎక్కడ చూసుకున్నా రెనోవేషన్ వర్క్స్ జరుగుతాయి. మొత్తం కూల్చేస్తున్నారు, పాతవన్నీ కూల్చేసి కొత్తవి కడుతున్నట్టున్నారు. ఇక్కడ నుంచి చూడండి మణికర్ణిక ఘాట్ ఎంత అందంగా కనపడుతుందో. గుళ్ళు చూడండి చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి. మన సైడ్ అయితే ఎక్కడ కనిపించవు ఇలాంటి గుళ్ళు. ఇలాంటి అందాలను చూడాలంటే ఇటు సైడ్ రావాల్సిందే. మన సైడ్ అయితే ఇలాంటివి ఏం కనిపించవు. చాలా అంటే చాలా బాగున్నాయి గుళ్ళు గుళ్ళు అయితే. కాశీ అంతా చూసింది ఒకటైతే ఈ మణికర్ణిక ఘాట్ అంతా ఒకటి. చాలా బాగుంది మణికర్ణిక ఘాట్. ప్రతి మనిషి తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అయితే మణికర్ణిక ఘాట్. అందం, మోక్షం, ఆనందం అన్ని ఈ ప్లేస్ లోనే దొరుకుతున్నాయి. మణికర్ణిక ఘాట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ దాన సంస్కారాలు అవుతున్నాయి. దూరంగా ఉన్నాం మనం. ఆ బోట్ లో చూడండి పడవలు ఎన్ని ఉన్నాయో. పక్కనే గుడి. చాలా బాగుంది కదా ఈ వ్యూ అయితే. జనం చూడండి ఎంత మంది ఉన్నారో, ఈగల్లా ఉన్నారో ఆ దాన సంస్కారాలు చూడటానికి. మామూలుగా లేదు ఇలా చూస్తా ఉంటుంటే. ఇక్కడ చూడండి ఎన్ని బైక్లు ఉన్నాయో. ఇది మెయిన్ రోడ్ అంట మణికర్ణిక ఘాట్ లో. ఎంత ఇరుగ్గా ఉందో, చిన్న రోడ్డు. ఇది మెయిన్ రోడ్ అంట వాళ్ళకి. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో ప్లేస్ అన్ని. ఇక్కడ టీ అమ్ముతున్నారు, అన్ని అమ్ముతున్నారు, అన్ని ఇక్కడ మాట. ఈ ప్లేస్ లోనే, ఈ ఘాట్ లోనే ఉన్నాయి మొత్తం అన్నిని. జనాలు చూడండి చాలా మంది ఉన్నారు. మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీ అవుతుంది ఇప్పుడు. సిక్స్ థర్టీగా చాలా మంది ఉన్నారు. ఆ కనపడుతున్న గుడి వచ్చి రత్న మహాదేవ్ గుడి మాట. అక్కడికి వెళ్ళి చూసుకుందాం.
మనకు కనిపిస్తున్న ప్లేస్ ని మణికర్ణిక కుండ్ అని అంటారు. ఇది ఒక బావంట. పురాణాల ప్రకారం కథనం ఏమిటంటే విష్ణుమూర్తి తపస్సు చేస్తున్నప్పుడు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఇక్కడ బావిని తవ్వించారంట. ఈ బావిని ఇందులో చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో, చాలా చేపలు ఉన్నాయి. నల్ల కనపడుతున్నవన్నీ చేపలే. ఈ బావిలో సంవత్సరానికి రెండు నెలలు మూడు నెలలు అంతే వాటర్ ఉంటదంట. గంగలో ఎంత వాటర్ ఉన్నా సరే ఈ ప్లేస్ లో సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు వాటర్ ఉంటదంట. ఇక్కడ చూడండి బోర్డు మీద రాశారు దీనికి సంబంధించిన మ్యాటర్ అంతా. మనకు కనబడుతున్న గుడి వచ్చి రత్న మహాదేవ్ గుడి అంట. మొత్తం వాటర్ లో మునిగిపోయింది. దీని గురించి హిస్టరీ తెలుసుకుందాం అంటే ఎవరు చెప్పేవారు లేదు, అడుగుతుంటే తెలియదు అంటున్నారు అన్నమాట దీని హిస్టరీ. గుడి అయితే చాలా అందంగా ఉంది చూడడానికి మొత్తం అంతా. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.